స్పీడ్ వెళ్తుంది చూసా వాటర్.
గాలి ప్రవాహం అలా ఉంది గైస్ ఇక్కడ. అందుకని ఈ వాటర్ చూసారా ఎంత స్పీడ్ గా వెళ్ళిపోతుందో.
తడిసిపోతున్నాం. పడేసాడు బండి. లోపల చూడండి ఎలా కొట్టుకుంటుందో చూడండి.
టీవీ నైనా?
టీవీ నైన్ కాదండి, టైగర్ నైన్ అని
టైగర్ నైనా?
గుర్తుపెట్టుకోవాలా? గుర్తుపెట్టుకోకపోతే ఏం చేస్తావురా?
ఏం చెయ్యు?
ఏం చేస్తావురా?
రెండు వైర్లు ఉన్నాయి ఇరవై
ఎంత బలమైన గాలి వస్తే ఎంత భూమిలోంచి పైకి లేచిపోయి.
భూమిలోంచి లేపేసి.
హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. నాలుగు మెట్లు ఎక్కేసరికి ఆవేశం వచ్చేస్తుంది, ముసలోని అయిపోయినట్టున్నాను. ఈరోజు మాత్రం వెదరు మామూలుగా లేదు చూడండి, మొత్తం మేఘాలు కమ్మేసిని. మీ వైపు మీ దగ్గర వెదర్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. తుఫాను ప్రభావం మాత్రం గట్టిగా ఉంది. కాకినాడకు ఫోన్ చేశాను, కాకినాడలో ఎండ వచ్చింది మాయా అని చెప్పారు. వర్షము పడుతుంది, ఎండ వస్తుంది మాయా అన్నాడు. మాకు మాత్రం పొద్దున్న నుంచి వర్షము పడుతుంది, ఇలా మధ్య మధ్యలో వర్షం కూడా ఆగుతుంది. చాలా బాగుంది. మేఘాలు చూడండి ఎంత స్పీడ్కి కదిలిపోతున్నాయో, చాలా స్పీడ్కి వెళ్ళిపోతున్నాయి. దూరంగా చెట్లు చూసారు, కొబ్బరి చెట్లు ఎలా ఊగుతున్నాయో. గాలి మాత్రం మెల్లమెల్లగా పెరుగుతుంది, చూద్దాం ఎలా ఉంటుందో. గట్టిగా తుఫాన్ రాకుండా ఉంటే కావాలి. ఏ మాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో నీ పని బాగుంది. బయట వర్షం పడుతుంది కదా, పిల్లి చూడండి పైకి ఎక్కి ఎలా పడుకుందో. చక్క మెత్తగా ఉండి ఉంటుంది దానికి వెచ్చగాని. పిల్లులకి కుక్కలమయమైపోయింది మా రోడ్డు అంతా. అవసరమా రే?
అవసరమే.
ఎందుకురా అసలు తుఫాను ఈ టైం?
వాతావరణ పర్యవేక్షణం.
ఒక్క క్షణం కానీ ఎందుకు రావాలి ఈ టైంలో బయటికి?
వెళ్ళి ఫుల్గా తీరం, ఇప్పటివరకు తీరం అన్నారు కానీ మన దగ్గరికి రాలే, ఇప్పుడే వచ్చింది. గాలి ఫుల్గా వేసింది, మబ్బులన్నీ మన తెలిసిపోద్దిరా.
నీకు తెలిసిపోయిందా తీరం దాటి వచ్చిందని?
గాలి వచ్చి మబ్బులు వచ్చినాయంటే తీరం మన దగ్గరికి వచ్చినట్టే.
ఇప్పుడు నిన్నటి నుంచి అలాగే ఉంది, మబ్బులు ఉన్నాయి.
నిన్న మబ్బులు అంతలా ఏం లేవు లేవు మబ్బులు ఉన్నాయి, గాలి లేదు.
మరి ఎందుకు లేవు? నిన్న వీడియో చూడు ఒకసారి, మబ్బులు ఉన్నాయి.
ఇప్పుడు అయితే ఫుల్ గాలి వేసేస్తుంది గాయస్, బీభత్సంగా వేసేస్తుంది, బండ్లు ఎగురుపోయేలా కనిపిస్తున్నాయి. అందుకే మేము ఉప్పుటేరు చుట్టుపక్కల ఆ చెట్టు ఇప్పుడే ఆగిపోయింది, దాన్ని ఆపేమో సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుందని ఇప్పుడు ఉప్పుటేరు చుట్టుపక్కలకి వెళ్ళి నీళ్ళు అలా కొట్టుకుపోతున్నాయి అని చూపిస్తాం మీకు.
అసలు వెనక్కి తిరిగి చెట్టు ఊగుతుందా? ఈడయ్యో రిస్క్ రిస్క్ పనులు అన్నీ చెప్తున్నాడు. చూద్దాం వెళ్ళి అక్కడ ఏముంటాయో. ఆఫ్ రైడింగ్ కోసం పెట్రోల్ కొట్టించుకున్నాం. ఆ మేఘాలు చూడండి ఎంత స్పీడ్కి కదులుతున్నాయో. మామూలుగా అయితే ఈ స్పీడ్లో టైం ల్యాప్స్లో కదులుతాయి, అలాంటిది నార్మల్గానే ఎంత స్పీడ్ వెళ్ళిపోతున్నాయి చూడండి.
నాన్న బండి ఎలాగో నెల రోజులు సర్వీస్కి వచ్చింది, ఫుల్ మట్టి అంటించేసామంటే సర్వీసింగ్ ఫ్రీగా అయిపోతుంది.
ఒక్కసారి ఈ వ్యూ చూడండి, హైలైట్ ఉంది. ఇది ఉప్పుటేరు కాలువ అంటారు అనమాట మా ఊరిది. ఈ వాటర్ మొత్తం ఇలాగా సముద్రంలోకి వెళ్ళిపోతాయి. మొన్న వీడియోలో మనం వెళ్ళాం కదా ఒక ప్లేస్కి, అదిగోండి అక్కడికి వెళ్ళాం. అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది చూసారా, ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ నుంచి బండ్లు పెట్టి అలా నడుచుకుంటూ ఆ బ్రిడ్జ్ దాకా వెళ్ళాం అనమాట. అక్కడే మనకి ఇంకా ఎవరైనా చూడకపోతే మొన్నటి బ్లాగ్ చూడండి, అందులో ఉంటుంది. ఏంటి ఆస్వాదిస్తున్నాం. ఏ వర్షం పడిపోతుంది.
గాలి వర్షం ఉంది సీను.
చాలా వర్షం వచ్చేసింది. వర్షం, అరే వర్షం పడిపోతుంది, వెళ్ళిపోదాం.
పర్లేదు తడుతూనే కానీ ఏమవుదు. ఉప్పుటేరు అంటారు కానీ నువ్వు నీళ్ళు ఉప్పు ఉండవంట.
అవును, ఉప్పుటేరు అంటే ఉప్పు వాటర్లో కలవడానికి వెళ్ళిపోతుంది ఇదంతాని.
అప్పుడప్పుడు
ఇది లెవెల్ పెరిగిపోయింది చూసా, ఇంత ముందు ఇంత ఉండేది కాదు.
బాగా
ఈ దీని పక్కన ఈ ఊర్లు ఉంటాయి అనమాట, ఉప్పుటేరు నానుకున్నా అవన్నీ ఖాళీ చేసేసి ఉంటారు ఈ పాటికి.
ఖాళీ చేసేసి ఉంటారు. ఎందుకంటే ఈ లెవెల్ పెరిగినప్పుడు ఆ లెవెల్ నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి ఆ ఊర్లు ఎక్కడ
అయ్యే వరదలు. చాలే. నువ్వు అరే ఆపరా, నువ్వు సైన్స్ చెప్పకరా బాబు.
ఓకే ఓకే గాయస్, మీకు తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలియదు, అయినా చూపిస్తాం.
చూడండి ఎంత గాలి వస్తుందో. అయ్యో బాబోయ్, మామూలుగా లేదు. దూరంగా హంసరా అది బోత.
బాతులు రయ్యి,
అరే బాతులు తెల్లగా ఎందుకు ఉంటాయి బే?
బాతులు బాతుల్లో బోల్డ్ రకాలు ఉన్నాయి, బోల్డ్ రంగులు ఉన్నాయి రా. తెల్లవి ఉన్నాయి, నల్లవి ఉన్నాయి, బ్రౌనీ ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి బాతులు.
అరే హంసరా అది.
మీకేమో తెలిస్తే కామెంట్ చేయండి గైస్. నాకైతే బాతులు అనిపిస్తున్నాయి. అక్కడ కూడా ఉన్నాయి, అక్కడ కూడా చాలా ఉన్నాయి.
నువ్వు రోడ్ రోడ్డు పక్కన రారా బాబు, లాక్కి వెళ్ళిపోతారు లేదంటే కారు వాళ్ళు. కానీ రే రే పెరిగిపోయింది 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 పెరిగిపోయింది.
పద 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 పద. తీరం వచ్చింది, తీరం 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 వచ్చింది, తీరం.
అరే ఒకసారి ఆపు, ఒకసారి సైడ్ కాపు. అరే ఎంత స్పీడ్ ఎంత స్పీడ్ వెళ్తుంది చూసావు వాటర్.
వా, గాలి ప్రవాహం అలా ఉంది గైస్ ఇక్కడ. అందుకని ఈ వాటర్ చూసారా ఎంత స్పీడ్ గా వెళ్ళిపోతుందో.
ఏ పదరా తడిసిపోతున్నావు నువ్వు. గ్యాప్ పెడితే చాలు, నువ్వు రిపోర్టర్లో ఓవర్ యాక్టింగ్ చేసేస్తున్నావు.
Super super.
ఈ రోడ్డు చూడండి, అటుపక్క చెరువులు ఇటుపక్క చెరువులు, మొత్తం చెరువులే అనమాట దారంతని.
అరే మధ్యలో కూడా చెరువులే, ఇదిగో ఇదో చెరువు, ఇదో చెరువు, ఇదో అన్ని చెరువులే.
అయ్యో మొత్తం చెరువులే అనమాట. అరే జాగ్రత్త, లోతుంటుందే మీ చెరువు, స్లోగా.
రోడ్డు కాదు గైస్, చెరువులో లోతు ఉంటుందేమో చూసుకుని వెళ్ళాలి.
Okay very good. రొయ్యలు పడుతున్నారు. అదే పెద్ద పెద్ద సైజు రొయ్యలు రా, మంచి సైజు ఉన్నాయి. ఇదిగో నెంబర్ వన్ సైజు ఉంది.
ఎంతగా ఉంటన్నా?
అరవై అరవై కౌంట్ అంట పెద్ద రొయ్యలు. ఇదిగో పడుతున్నారు పడుతున్నారు, ఆపు చూద్దాం. ఇదిగోండి అక్కడ పడుతున్నారు అనమాట రొయ్యలు. వాళ్ళు వేసారు.
అలాగా వల వేసి చివరికి తీసుకొచ్చి బోల్డ్ ఉన్నాయి అందులో వలలో.
ఉన్నాయా? ఇప్పుడు చూసారు లేదో రొయ్యలు పట్టడం. అదిగోండి అందులో మొత్తం రొయ్యలు, అవన్నీ రొయ్యలు. రెడీ. అవన్నీ అలా ఒడ్డుకు లాక్కొచ్చేసారు అనమాట. ఏంటి ఏంటి
కుర్రోళ్ళు చలికి చాలా కష్టపడుతున్నారు.
చాలా కష్టపడతారు, ఇంత తుఫాన్లో కూడా పడుతున్నారంటే అయ్యి బాబోయ్, మామూలు బలం లేదు మీలో.
కాళ్ళకి అవి అలా వేసుకుంటారు, గుచ్చుకోకుండా రొయ్యలు.
కాళ్ళు గుచ్చుకోకుండా సంచులు వేసుకుంటున్నారు.
లోపలికి దిగి ఆ నెట్ రొయ్యలతో తీస్తారు.
ఏంటి టీవీ నైన్ కాదండి, టైగర్ నైన్ అని
టీవీ నైనా? టైగర్ నైనా?
వచ్చేసారు మీరు.
రొయ్యలు లాక్కొచ్చారు కదా, ఇప్పుడు అవన్నీ ట్రైలోకి తీసుకుంటారు. అదిగోండి
కౌంట్ ఇగో ఇగో కౌంట్ ఇగో కౌంట్
ఎంత కౌంట్ ఇది?
కౌంట్
ఒక అరవై కౌంట్ ఉంటుందేమో. ఇదిగోండి రొయ్యలు, బతుకున్న రొయ్యలు ఫ్రెష్.
ఒరిజినల్ వచ్చాన్స్. రావాలి రావాలి, ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే రావాలి.
రైట్,
మనోడు ముసలోడని గట్టిగా మోస్తాడు బరువు.
బతుకున్న రొయ్య. మళ్ళీ అరే చూడు లోపల చూడండి ఎలా కొట్టుకుంటుందో చూడు.
ఏ
హార్ట్ అనుకుంటా, హార్ట్ కొట్టుకుంటున్నట్టుంది.
గుండె నరాలు అన్నీ కనబడిపోతాయి. వాటర్ వాటర్
వాటరా వేసేద్దాం. ఎంతమంది కష్టపడితే కానీ రొయ్యలు మన దాకా రావు. అన్న ఓకే అన్న, బాయ్ అన్న. ఓకే బాయ్. ఓకే ఫేమస్ అయిపోతారు మీరు.
ఆ రొయ్యలు పట్టడం అంత ఈజీ విషయం ఏం కాదు మై. అది ఆ కనబడుతుంది కానీ ఆ ముళ్ళు గుచ్చుకుంటే అసలు ఎంత పెయిన్ వస్తుందో, మామూలు పెయిన్ కాదు. పచ్చళ్ళకి ముళ్ళు ముళ్ళు ఉంటుంది.
రొయ్యకి ఇలా ముందు ఉంటుంది అనమాట.
పచ్చళ్ళు తీసుకురావడానికి నేను వెళ్ళి తీసుకొచ్చేటప్పుడు అప్పుడప్పుడు గుచ్చుకుంటుంది అనమాట. వాళ్ళు తీరిపోద్దులే.
రోడ్డు చూడండి హైలైట్ ఉంది అసలు, మొత్తం చీకటి అయిపోయినట్టు. మేకలు
ఏ ఏ ఏ పాపా సునీలా,
దోలు తీరిందా బాగా, వర్షం పెరిగిపోయింది.
ఈరోజు ఈరోజు నేను చేసిన వరస్ట్ పని ఏంటంటే స్నానం చేసి బయటకు వచ్చాను. జస్ట్ ఇప్పుడే చేసాను స్నానం, మొత్తం స్నానం అయిపోతుందా. మళ్ళీ బుద్ధిగా చెప్పా ఇడికి కారు వేసుకెళ్దారా కారు వేసుకెళ్దారా అని.
కార్ వేసుకెళ్తే మలస.
ఫీల్ రా ఫీల్ రా మజారా అన్నాడు. వాళ్ళు ఏడుతుంది ఇక నాకు.
ఇక్కడ ఏదో కాలం ఉంది, కుర్రోళ్ళు అయ్యో చేస్తున్నారు, చేపలు అయ్యో పడుతున్నారు. పడేసాడు బండి, కొత్త బండి. తమ్ముళ్ళు చేపలా గేలమేశారా?
అవునా? అదేంటన్నా
ఇదా కెమెరా కనబడుతున్నావు నువ్వు? ఏంటారు మీరే చేసేసుకున్నారు, వండేస్తారు ఇప్పుడు.
పైకనే
ఎక్కడ వండుతారు?
ఇంటికాడ
ఇంటి దగ్గర. ఎప్పుడు వేసారు గేలం?
ఇప్పుడే పైలట్
ఏం చేపది? పైలట్ గొరక, దాన్ని ఇంగ్లీష్లో పైలటా? నువ్వు వేయలేదా గేలం?
వేసాను నేనే లాగింది.
వెయ్యి గేలాలు ఇదిగో. మరి వేయలేదా? మళ్ళీ వేయలేదే? ఎన్ని పడ్డాయి
ఎర్రలేవా నాలుగు నాలుగు కవర్లు ఉన్నాయి.
మరి? ఇంకో రెండు వెయ్యి. ఆల్రెడీ ఈ కవర్లో కూడా ఉన్నాయా? చిన్న చిన్నవి దొరికినాయి ఏంట్రా?
శుభ్రం చేస్తున్నావా చేపని?
మేత మేత దానికి ఏం పెడుతున్నారు గేలానికి?
ఎర్ర
ఎర్ర ఎక్కడ దొరికింది?
ఏ ఎన్ని ఫోటోలు తీస్తున్నారా?
ఫోటో కాదురా, వీడియోనే తీసేస్తున్నాను ఊరికనే.
ఏ
నిన్న ఇంటికి వెళ్ళాక చూసుకుందామని.
నిన్ను ఫేమస్ చేద్దామంటారా నిన్ను?
ఇలా చూడు ఒకసారి, ఒకసారి చూడు, ఒకసారి చూడరా ఎలాగా ఒకసారి. అయ్యా సిగ్గుపడుతున్నావండి అలాగా. పిలక భలే ఉందిరా నీకు ఎరక.
ఎట్రా పైకి పైకి ఎత్తరా చెప్తున్నారుగా.
లైవ్.
రేపు పొద్దున ఏ సినిమా వాళ్ళు చూసి నీకు సినిమా ఆఫర్ ఇచ్చారనుకో, వెళ్తావా వెళ్ళవా? ఏ అవ్వా హీరో అవ్వా?
వాటర్ ప్రూఫ్ అనేది ఏమన్నా ఏ చెప్పా ఏమన్నా
వాటర్ ప్రూఫ్ ఏదో అన్నావు చెప్పు, మళ్ళీ చెప్పు. వాటర్ ప్రూఫ్ అంటే ఒకసారి ముంచాలా? ఎక్కడ ముంచాలా అందులోనా? అలా ముంచేది కాదు, పైనుంచి వర్షం పడ్డా ఏం కాదు. వాటర్ ప్రూఫ్ అంటే నీళ్ళల్లో ఒకసారి ముంచాలి అంటున్నాడు. చల్లగా ఉందని వాతావరణం, వేడివేడిగా తినడానికి వచ్చాం. వేడివేడిగా ఆలు బోండా. మా వాళ్ళు వీళ్ళు చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు వేసారంట. లోపల స్టఫింగ్
డిఫరెంట్ ఆలు
ఆలు కుర్మాలాగా వేడి వేడిగా ఉంది.
నార్త్ గడితే
అవును, ఎలా ఉందనుకుంటున్నావు? ఇందులో అది నంచుకుందంటే వడాపావు అయిపోద్ది. జరా వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు, ఆలు బోండాయే కదా. వడ వడ ఇక్కడ వడ చాలా ఫేమస్ మా వాళ్ళ దగ్గర. ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి మంది? పదిహేను సంవత్సరాలు. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మిక్చర్ బండి, పదిహేను సంవత్సరాల నుంచి వడలు. ముప్పై ఐదు సంవత్సరాలు అంటే మాటలా. మాకుబిల్లు ఉండే అనమాట. ఇలా పల్లెటూరులో లోపలికి ఉంటాయి కొన్ని కొన్ని బళ్ళు. ఇది మళ్ళీ మెయిన్ రోడ్డు మీద కూడా ఉండదు, లోపలికి ఉంటుంది అనమాట. ముప్పై ఐదు సంవత్సరాలు. ఏంటి అంత అర్ధ రూపాయికి మిక్చరా? అప్పట్లో తొంభై రెండులో అర్ధ రూపాయికి మిక్చర్. ఇప్పుడు ఎంతండి మిక్చరి? ముప్పై రూపాయలు మిక్చరు. అర్ధ రూపాయి ముప్పై రూపాయికి మూడు బజ్జీలు. <laughs> మిరపకాయ బజ్జీల్లో ఉల్లిపాయలు పెట్టి రూపాయికి మూడు బజ్జీలు అప్పట్లో. ఇందులో అన్ని రకాల పప్పులు వేసి చేస్తారనమాట వడ. ఇది విలేజ్ ప్లేటు, న్యూస్ పేపర్. విలేజ్లో ఇదే ప్లేట్. చల్లటి క్లైమేట్లో వేడి వేడిగా కనబడుతుంది మీకు పొగ, కలకలలాడుతుంది పైన, లోపల మెత్తగా ఉంటుంది, భలే ఉంటుందిలే.
ఇది నా ఫేవరెట్, ఇది నా ఫేవరెట్.
మా ఆకివీడు పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉంటుంది బండి. ఎప్పుడైనా ఇటుపక్క వస్తే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇక్కడ వడలు. మెయిన్ ఎస్పెషల్లీ వడలు చాలా బాగుంటాయి.
నేను ఉన్నాను, ఏం చేద్దాము అని ఏముండదు.
ఏంటి బండి వేయలేదా?
అప్పుల పాలైపోయిన బాధల్లో ఉన్న బండి వర్షాలు ఎవరు తాగుతాడు బాబు? ఈ రోజులు ఎవరు తాగుతాడు? వాళ్ళు ఎవడు తాగడు.
వర్ష ఆక అందుకనే ఆకివీడులో ఎక్కడ చూసినా నువ్వే కనబడుతున్నావు.
నేను చేస్తాను మరి, నిక్కరేసి తిరుగుతున్నాను.
అంటే ఏ షాప్కి వెళ్తా షాప్లో ఉంటున్నాడు.
ఏంట్రా
నీకోసం వడలు తెచ్చాను తిన్నానా?
నేను తెద్దాం అనుకున్న వాళ్ళు ఇంటికి వద్దాం అనుకున్నా.
నీకైతే ఫ్రీయా? నీకు ఫ్రీయా వడలు?
మరి ఆడి దగ్గరికి వెళ్ళావా?
ఆడ చూడు ఏమన్నాడు, మొన్న మిరపకాయ బజ్జీ తెచ్చు, అప్పటి నుంచి తుఫాన్ స్టార్ట్ అయిపోయింది అంటున్నాడు.
కాదు, ఆ దగ్గరికి వెళ్ళావా? మొన్నరా అలా బాగున్నారా బాబు?
ఉన్నారు ఉన్నారు. రే చెట్టు పడిపోయిందిరా రోడ్డు మీద. కానయ్యం కింద బళ్ళు కానీ కార్లు కానీ లారీలు కానీ ఏమీ లేవు. బాబోయ్ రే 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 మొత్తం భూమిలోంచి లేచిపోయిందిరా చెట్టు.
రెండు వైర్లు ఉన్నాయి ఇరవై
ఎంత బలమైన గాలి వస్తే ఎంత భూమిలోంచి పైకి లేచిపోయి చెట్టు మొత్తం పడిపోయింది.
మొత్తం భూమిలోంచి లేపేసి. నేను ఇందాక మీ అందరికి చెప్పినట్టుగా తీరం దాటుతుంది మా దగ్గర నుండి, ఇదే సాక్ష్యం.
రే ఇందాక నేను ఎందుకు వద్దన్నాను? నేను కారు చూసావా, అందుకని బండి అనుకో, ఏమో బండి అయినా కింద ఉంటే పోయేవాళ్ళు చాలా అదృష్టం.
ఎక్కడ మన మీద పడిపోద్ది కారు. వాడైతే మనం సేపు అంటే
అరే అతి పక్కన లాగేద్దాం చెట్టు చట్నీ.
ఎక్కడ లాగేస్తావు అది?
ఏ లాగలేమా? మొత్తం ఇప్పుడు కాసేపు అయితే మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. అటుపక్కేమో వెళ్ళే దారి కూడా లేదు, అలా కింద నుంచి వెళ్తున్నారు. రే నిజంగా టీవీ నైన్ కన్నా ముందు వచ్చాను రా మళ్ళీ మనం.
we are T V nine, not T V nine, T V triple nine reporting here.
Tiger nine.
Tiger nine, tiger nine reporting.
ఈ చెట్టుకి పూజలు చేస్తారనుకుంటా. అదిగోండి పసుపు రాశారు. ఇక్కడ చూసుకుంటే అట్టుపళ్ళు, దియా అంటే ఈ దీపాలు, పుల్లు పువ్వులు అన్నీ పెట్టారనమాట. కానీ అన్ఫార్చునేట్ గాలి పడిపోయింది. మీరు ఎందుకు వచ్చారు నాన్న ఇటు పక్కి?
ఇదే చూద్దాము అసలు గాలి ఎలాగేస్తుందో ఇందాక వెళ్దామని
మా నాన్నే చూసి చెప్పారనమాట, చెట్టు పడిపోయింది వెళ్ళండ్రా అంటే.
ఆ ఎదర ఉన్నాను, ఉండగానే పడిపోయింది, ముందే పడిపోయింది.
మీ కళ్ళ ముందే పడిపోయిందా?
అవునా?
ఆ
బా
అప్పుడు ఎవరు లేరు కదా కిందేమి,
లేరు, ఎవరు లేరు.
ఎక్కడున్నారు మీరు అప్పుడు?
ఆ ఎదర ఉన్నాను అక్కడ, ఇలా వస్తున్నాను, వస్తే ఇలా చూస్తే.
ఇటు వెళ్తున్నారా అటు వెనక్కి వెళ్తున్నారా? అయ్యో బాబోయ్, కొంచెం లేట్ అయినా ఇక కొంచెం స్పీడ్గా వెళ్ళుంటే మీరు అయ్యా చాలా రిస్క్ అయ్యా. ఫస్ట్ టైం రా న్యూస్లో చెప్పింది నిజమవుతుంది. న్యూస్లో ఎప్పుడు వర్షం పడుతుందన్నా వర్షాలు పడవు, కానీ అవి ఎంత నిజంగా గాలి కూడా కొన్ని వందల కిలోమీటర్ల స్పీడ్లో గాలి వస్తుంది అన్నారు కదా, సేమ్ అలాగే వస్తుంది గాలి కూడా.
First time.
బండి సైడ్కి లాగేస్తున్నారా గాలికి?
సైడ్కి లాగేస్తుంది. ఇందాక వచ్చినప్పుడు పడిపోయి నేను అంతలా వేసింది.
ఇక్కడ ఇంకో చెట్టు పడిపోయింది వర్షానికి.
ఈ చెట్టు వల్ల మాకు ఉపయోగం ఉంది.
ఇప్పుడు మేము ఇది తీసుకెళ్ళి మా స్థలంలో పోస్తాం.
పాతి కాయలు కావాలా మీకు?
పాతి కాయలు కావాలి, రెండు కావాలి,
లేకపోతే ఆకు కావాలా? రెండు కావాలా? ఆకు కావాలంటే కనుక వేరే పట్టుకెళ్ళండి, పెద్దది. కాయలు కావాలంటే ఇది.
రెండు రెండు కావాలి మరి మాకు. ఏంట్రా ఏంట్రా
మేము
గుర్తు పెట్టుకోవాలా? గుర్తు పెట్టుకోకపోతే ఏం చేస్తావురా?
ఏం చెయ్యు?
ఏం చేస్తావురా? ఆడు చూడండి వార్నింగ్ ఇస్తున్నాడు, నేను మేము మీ సబ్స్క్రైబర్స్ గుర్తు పెట్టుకో అంటున్నాడు. నువ్వు హైట్ అవ్వా? ఒరేయ్ హైట్ అవ్వా నువ్వు? ఏ ఏంటంటున్నావు?
కాకినాడ చెల్లెలతో తిరుగుతారు.
కాకినాడ చిన్నోడితో తిరుగుతాను నేను. ఎస్, నువ్వు
మాకు బిర్యానీ కోసం
బిర్యానీ కొన్నా ఎప్పుడు?
రేపు
రేపా? సరేరా. మరి బిర్యానీ తినాలంటే పళ్ళు ఉండాలి కదరా, ఎక్కడికి పంపించా?
రేపు పొద్దున్న సెలవు అయితే ఏం పర్లేదు.
తినేస్తావా?
Hi friends, bye friends, bye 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 bye.
ఇప్పుడు ఈ మునగాకు, మునగాకు కాదు ఇది మునగ కాళ్ళ ఏమంటారు వలి? రే ఇది ఇది పాతే చెట్టు ఎలా వస్తుంది నాకు అర్థం కాదు. విత్తనంతో కదా చెట్టు వచ్చేది,
దీన్ని దీన్ని మోడో బోడో ఏదో అంటారా దీన్ని.
అది వేస్తే చెట్టు ఎలా వచ్చేద్దరా?
చెట్టు వచ్చే వేర్లు వస్తాయి దీనికి. ఇక్కడి నుంచి ఇలా
సరే సరే చచ్చిపోద్ది, అంతసేపు ఉంచకూడదు. మరే చచ్చిపోదా?
ఇది ఇప్పుడు వరకు ఏమైనా భూమిలో ఉందా గాల్లో ఉంది? మునగ చెట్టు పాతిందా?
రే మునగ ఇదిగో ఇదిగో ఆల్రెడీ ఇక్కడ పాతిని చచ్చిపోయిందిరా వాళ్ళు. ఇక్కడ మనం పాతినా సరే చచ్చిపోద్ది, నేలంతా ఇది కదా.
ఏ
ఇది నేల గచ్చు, లోపల రాళ్ళు ఉంటాయి కదా, మట్టి ఉండాలి.
మట్టి కదరా ఇది, మట్టే ఇది,
మట్టి కాదు, లోపల మొత్తం ఇటుకలు ఇటుకలు ఇంకో అలా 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 ఇటుకలు ఉన్నాయి దీని కింద.
కాంక్రీట్. మరి ఎలాగా పక్క స్థలంలో వేసేద్దామా?
అదే ఎక్కడో ఒక చోట ఎక్కడో చోట పాతాలి, ఇక్కడ పాతే పదే.
పక్క స్థలంలో వేసేద్దాం, మొత్తం మట్టే.
మా స్థలంలో పువ్వులు చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఎంత అందంగా ఉన్నాయిరా పువ్వులు. ఏం పువ్వులు రావాలి ఇవి? లోపల తేనె ఉంటుందిరా, ఇయ్యే కదా చిన్నప్పుడు. ఇది ఇలా తీసుకుని అలా అంటే తేనె వచ్చింది అనమాట. ఎంత బాగా కాసిందో చూడండి. కానీ మునగాకు బతకట్లేదు. ఒకటి ఆల్రెడీ ఇక్కడ రెండు చెట్లు చెట్లు బతుకుతున్నాయి కాబట్టి ఈ సైడ్ ఇక్కడ పాతితే మనకి అడ్డం ఉండదు దేనికిని. ఇక్కడ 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 తవ్వుదాం.
గుణపం ఇది.
ఇది అవ్వదు ఈ రోజుకి, ఈ చిన్నది గుణపం కావాలిరా వలి, పెద్దది. మొత్తానికి వలిగాడు ఒకటి సంపాదించాడు. అద్దిరా సూపర్ వికెట్లా ఉందిరా ఇది.
అబ్బో అబ్బో ఏయో తగులుతున్నాయి.
ఏ రాళ్ళు లేపు.
మీరు కూడా మొక్కలు నాటండి గాయస్, మొక్కలే మనల్ని కాపాడతాయి.
నేను అక్కడ పడిపోయింది చూసా, నీ నెత్తి మీద పడితే ప్రాణం కూడా తీస్తుంది.
ఏ మొక్కలే నీడేస్తాయి, మొక్కలే దాహం ఇస్తాయి, మొక్కలే ఆక్సిజన్ ఇస్తాయి, అన్ని మొక్కలే ఇస్తాయి.
సరే బాబు, పొద్దున్న బ్లాగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నీ ప్రాసలు వినలేకపోతున్నాను రా బాబు. ఇప్పుడే మాఫియా వచ్చింది. మాఫియా ఏం పెట్టుకున్నావు పైన? ఏంటిది?
అంతే కాదు,
మంకీ క్యాప్. ఎవరు కొన్నారు?
చిన్నప్పుడు అమ్మమ్మ ఇంటికాడ.
చిన్నప్పుడు అమ్మమ్మ ఇంటి దగ్గర ఉందా? ఇప్పుడు పెద్దదాని అయిపోయావా నువ్వు? అమ్మో చిన్నప్పుడు ఉందంట. మొత్తానికి బాగానే గొయ్య చేసాము. మట్టి వేసేద్దాం.
పోయిందమ్మా, అట్టు పోయింది.
ఫస్ట్ మట్టి పోసేస్తే నల్ల మట్టి వేయాలి ఫస్ట్. రాళ్ళు ప రాళ్ళు కాదు, రాళ్ళు రాకూడదు, రాళ్ళు రాకూడదు.
అదిగో మీరు అక్కడ ఉంది.
వర్షం పెరిగిపోయింది, వర్షం పెరిగిపోయింది. మా నాన్న పక్క స్థలంలో నుంచి నల్ల మట్టి తీసుకొచ్చేస్తున్నారు. ఒరే ఆగండి, ఈ మట్టి బాగుంది, నల్ల మట్టి నాన్న తీసుకొస్తున్నారు.
చూడు,
చెప్పు ఉండిపోయింది, చెప్పు తెగిపోతుంది నాన్న పక్కా మీది. తెగిపోయిందా? తెగ చెప్పానా?
తెగలేదు రావట్లేదు. ఏది తెగలేదు రావట్లేదు.
తెగిపోయిందా?
ఇదేనా మట్టి? అదే
మట్టి కోసం వెళ్ళి చెప్పులు పో ఇసిరండి, అటు ఇసిరండి, అలా ఇసిరండి. ఇడిగిచ్చాను మట్టి, పట్టుకోరా మీరు. వర్షం వర్షం పెరిగిపోతుంది.
ఇస్తారా?
నల్ల మట్టి తర్వాత సపోర్ట్కి పైన రాళ్ళు వేద్దాం.
అప్పుడు ఆ పై పై మట్టి వేసి.
అది మా మ్యాటరు. మా వైపు అయితే తుఫాను కొంచెం గట్టిగానే ఉంది. మీ ఏరియాలో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.